ఒక ఎడారిలో ఒక చిన్న పిట్ట జీవిస్తోంది. ఆ ఎడారిలో ఎటువంటి పచ్చదనం లేదు. ఎండ మండిపోతుంది, ఇసుకలు రగులుతున్నాయి. ఆ పిట్ట రోజంతా మండే ఇసుకలో గెంతుతూ కష్టపడుతూ గడిపేది. ఒకరోజు నారద మహర్షి అక్కడికి వచ్చారు. ఆ పిట్ట బాధలు చూసి జాలిపడి అడిగారు, ఓ చిన్న పిట్ట, ఈ మండే ఎడారిలో నీవు ఎలా ఉంటున్నావు? నీకు ఏమైనా సహాయం చేయనా? అప్పుడు పిట్ట వినయంగా చెప్పింది, మహర్షి, నా జీవితం నాకు ఆనందమే, కాని ఈ ఎండను మాత్రం తట్టుకోలేకపోతున్నాను. నా పాదాలు కాలిపోతున్నాయి. ఇక్కడొక చెట్టు ఉంటే నేను హాయిగా జీవించగలను. నారదుడు వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించాడు. ప్రభూ, ఈ చిన్న పక్షికి సహాయం చేయండి. ఇక్కడొక చెట్టు ఉంటే దాని కష్టం పోతుంది. శ్రీ మహావిష్ణువు స్మితంతో స్పందించారు. నారదా, విధిరాసినది నేను కూడా మార్చలేను. ఆ పక్షి జీవితంలో చెట్టు ఉండదు. కాని ఒక ఉపాయం చెప్తాను. ఆ పక్షి ఎప్పుడూ ఒకే కాలిపై నిలబడుతూ గెంతాలి. అలా చేస్తే ఒక కాలికి విశ్రాంతి లభిస్తుంది. ఈ ఉపాయం వెళ్ళి చెప్పు. నారదుడు తిరిగి వచ్చి ఆ సందేశాన్ని పిట్టకు చెప్పారు. చెట్టు రాలేదని విన్నా పిట్ట నిరాశపడలేదు. ప్రభు ఇచ్చిన ఉపాయం నాకు గొప్ప వరం. దాన్ని నేను ఆనందంగా ఆచరిస్తాను. ఇది నాకు ప్రసాదం లాంటిది అని చెప్పి కృతజ్ఞత తెలిపింది. రోజులు గడిచాయి. నారదుడు మళ్లీ ఆ మార్గంలో వెళ్ళి చూశాడు. అక్కడ ఆశ్చర్యకరమైన దృశ్యం. ఎడారి మధ్యలో ఒక పెద్ద పచ్చని చెట్టు. ఆ చెట్టు నీడలో హాయిగా కూర్చున్న పిట్ట. అతనికి అర్థం కాలేదు. వెంటనే శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి అడిగాడు, ప్రభూ, మీరు విధిరాసినది మార్చలేమని చెప్పారు. అయితే ఈ చెట్టు ఎలా వచ్చింది? విష్ణువు మృదుస్మితం చేస్తూ అన్నారు, నారదా, పిట్ట నా మాటను ప్రసాదంగా భావించింది. భక్తితో, కృతజ్ఞతతో ఆచరించింది. శ్రద్ధతో అమలు చేసింది. అందుకే నేను కూడా విధిని మార్చి అసంభవాన్ని సంభవం చేశాను. మనకు దొరికిన ప్రతీదానిని ప్రసాదంగా భావించాలి. కృతజ్ఞతతో, భక్తితో, విశ్వాసంతో ఆచరించాలి. మన కోరికల కన్నా మన అవసరాలు తెలిసినవాడు పరమాత్మ. భక్తి, శ్రద్ధ, కృతజ్ఞత, విశ్వాసం ఇవే భగవదనుగ్రహాన్ని పొందించే మార్గాలు.
సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.